హలో అందరికీ హ్యాపీ మార్నింగ్. ఇవాళ నేను టిఫిన్ వచ్చేసి చపాతీ ప్లస్ బేసన్ పిండితో సాగు చేస్తున్నాను అనమాట. సింపుల్గా వేస్తున్నాను. నార్మల్గా అయితే పొటాటోస్ అన్నీ వేసి వేసాను, కానీ సింపుల్గా వేస్తున్నాను. ఆల్రెడీ లేట్, అంత పని అంతా లేట్ అయింది కాబట్టి ఇంకా సింపుల్గా వేస్తున్నాను. ఆల్రెడీ గోధుమ పిండి కలిపి పెట్టేసుకున్నాను పక్కన నేను. ఇంకా కొంచెం ఆయిల్, కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇంకా ఆనియన్, టమాటోస్, పచ్చిమిరపకాయలు మనకి ఎంత కారం అంత కారం వేసుకోండి. తర్వాత అల్లం ఎల్లిగడ్డ, కరివేపాకు, పసుపు వేసుకొని బాగా వేగనివ్వాలి. టమాటోస్ కూడా వేసుకోవాలి. కొంచెం డక్కన్ మూత పెట్టేసి పెడితే తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇంకా తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసేసుకున్నాను. నేను ఫస్టే బేసన్ పిండి 2 స్పూన్స్ తీసుకొని వాటర్ కలిపేసి ఉండలు ఉండలు లేకుండా కలిపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఆ వాటర్ ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు ఆ బేసన్ పిండిని తీసి వేసుకోవాలన్నమాట. ఆ వాటర్ మసిలినప్పుడు ఇంకా నేను పిండిని అయితే ఆల్రెడీ ఫస్టే కలిపేసుకొని పెట్టేసుకున్నాను కదా. ఫైనల్గా ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకున్నాను అనమాట. తర్వాత ఇంకా చపాతీ కుండలు రెడీ చేస్తున్నాను. ఇంకా స్కూల్ లేదు కాబట్టి మెల్లమెల్లగా చేస్తున్నాను అనమాట వర్క్ అయితే. ఇంకా చపాతీలు కంప్లీట్ అయిపోయినాయి, చపాతీలు చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా మడత వేసుకుంటాను అనమాట. కొంచెం వేస్తా, 1 స్పూన్ ఆయిల్. తర్వాత వచ్చేసి ఇంకా చపాతీలు కాలుస్తున్నాను. మనం ఫస్ట్ ఆయిల్ వేసుకోవద్దు చపాతీలు ఎప్పుడైనా వేయించేటప్పుడు. తర్వాత వన్ సైడ్ కాలిపోయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. మనకు మంచిగా పొంగుతాయి అన్నమాట, చపాతీలు మంచిగా వస్తాయి. ఇంకా ఆల్రెడీ 10 మినిట్స్ ముందే కలుపుకున్నామంటే ఇంకా బాగుంటాయి, ఎట్లయినా మెత్తగానే అవుతాయి కాబట్టి. తర్వాత వచ్చేసి ఇంకా ఫైనల్గా చపాతీలు అయితే రెడీ అయిపోయింది. బేసన్ పిండి సాగు కూడా రెడీ అయిపోయింది. ఇంకా మా బాబుకి తినడానికి టిఫిన్ ఇచ్చేస్తున్నాను అనమాట. మనం ఎప్పుడైనా చపాతీలు చేసినప్పుడు కంపల్సరీ ఒక చపాతీకి 2 చపాతీలు సరిపడా పిండి మిగిలిపోతుంది కదా. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇట్లా స్వీట్ చపాతీ చేసిస్తాను అనమాట. మా అమ్మ ఎప్పుడు ఇట్లనే చేస్తుంది అనమాట. ఇంకా పిండి మిగిలిపోయినప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు కదా స్వీట్ చపాతీ చేస్తే అనేసి చపాతీ చేసుకొని గోల్గా ఇంకా హాఫ్ షుగర్ వేసుకోవాలి. అట్లా మా స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, మీ పిల్లలు ఎట్లా తింటారో అట్లా వేసుకోండి. ఇంకా బాగా నొక్కాలన్నమాట దాన్ని, ఎందుకంటే షుగర్ కరిగిపోయి బయటికి రాకుండా ఉంటుంది. ఇంకా చాలా బాగుంటుంది స్వీట్ చపాతీ కూడా. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా పిండి మిగిలిపోతే మీకు కూడా. ఇంకా ఇట్లా చేస్తాను అనమాట. వేయించాలి, సేమ్ చపాతీ లాగానే వేయించాలి. కొంచెం ఆయిల్ మీ ఇష్టం, ఆయిల్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ పిల్లలైతే స్వీట్ చపాతీ నార్మల్ చపాతీ కంటే స్వీట్ చపాతీ అయితే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలకి ఇచ్చి, చాలా బాగుంది. మా బాబు అయితే ఇష్టంగా తిన్నాడు అనమాట. ఇంకా ఇట్లా అవుతుంది ఫైనల్ చపాతీ, స్వీట్ చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా చల్ల చల్లగా వెదర్ ఉంటుంది కదా, ఈవినింగ్ ఏమన్నా చేసిద్దాం మా పిల్లలకంటే ఫ్రిడ్జ్లో స్వీట్ కార్న్ ఉండే అనమాట. ఇంకా స్వీట్ కార్న్ ఎప్పుడైనా స్వీట్ కార్న్తో నేను గారెలు చేస్తాను, చాలా బాగుంటాయి. ఆల్రెడీ వీడియో అప్‌లోడ్ చేసున్నాను, చూడండి ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే. ఇంకా వచ్చేసి కొంచెం కడాయిలో కొంచెం ఆయిల్ వేయాలి. ఎక్కువ వేసుకోలేదు నేను, కొంచెమే వేసుకున్నా. తర్వాత స్వీట్ కార్న్ ఉంటుంది కదా, అవి దాంట్లో వేసేసి బాగా వేగనీయాలన్నమాట. మన ఇష్టము. ఒకవేళ ఆనియన్ కూడా వేసుకుంటే ఒక హాఫ్ ఆనియన్ వేసుకొని అది వేగిన తర్వాత కూడా వేసుకోవచ్చు స్వీట్ కార్న్. కానీ నేను సింపుల్‌గా డైరెక్ట్ స్వీట్ కార్నే వేసేస్తున్నాను అనమాట. ఇట్లా కొంచెం వేగిన తర్వాత సాల్ట్, కొంచెం కారం పొడి వేసుకోండి. కొంచెం నేను వచ్చేసి ఇది గరం మసాలా కూడా వేసుకున్నాను అనమాట. పిల్లలు తినాలనుకుంటే తక్కువ కారం పొడి వేయండి, లేదా పెద్దలు కూడా తినాలనుకుంటే కొంచెం స్పైసీగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం గరం మసాలా కూడా వేసుకున్నాను అనమాట. కరివేపాకు అన్నీ కూడా వేసుకోవచ్చు, కానీ అవన్నీ చేయలేదు, నేను సింపుల్గా వేసాను అనమాట. ఒక నిమ్మకాయ ఉంటే ఒక నిమ్మకాయ కూడా హాఫ్ నిమ్మకాయ కానీ దానిపైన పిండేసుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇట్లా వేసుకుంటే సూపర్ ఉంటుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇట్లా స్వీట్ కార్న్ చేసుకోవడము. కారం పొడి పిల్లలు తినాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు, మా పెద్దలు కూడా టేస్ట్ చేయాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకొని అవి బాగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు ఉంచితే చాలండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? Bye. Thank you. Super ఉంది స్వీట్ కార్న్ అయితే. Thank you.